రోజుకి 100 రూపాయల ఖర్చుతో ఈ మహాలయ పక్షాల్లో మీ పితృదేవతలకు కాశీ మహాక్షేత్రంలో సెప్టెంబర్ 8 నుండి 21 వరకు జరిగే తిలాహోమంలో పాల్గొనండి.
ప్రస్తుతం మనం మణికొండ ఏరియాలో ఉన్నాం. యాక్చువల్లీ ఇక్కడ ఒక పెద్ద ఆవిడ నేను చాలాసార్లు చూశాను, గోల్డెన్ టెంపుల్ పక్కకే కూర్చొని ఉంటారు. అసలు ఆవిడ ఎవరు ఏంటి అని చెప్పేసి చాలాసార్లు మాట్లాడదాం అనుకున్నాం కానీ బట్ మేమున్న బిజీలో కుదరలేదు, వెళ్ళిపోయాం. ఈరోజు అనుకోకుండా ఆవిడ ఒక గణేష్ మండపానికి అన్నప్రసాదం దగ్గరికి వచ్చారు. అక్కడ నాకు కనిపించారు. వెంటనే ఇంటర్వ్యూ చేద్దామని చెప్పేసి ఆమెను పక్కనే మా అన్న ఆఫీస్ ఉంటే తీసుకొని వచ్చాం. ఆమెతో మాట్లాడదాం, అసలు ఆవిడ ఎవరు ఏంటి, ఆవిడ జుట్టు ఎందుకు అలా అయిపోయింది, ఎందుకు అలా పెట్టుకున్నారు ఆవిడ, ఇవన్నీ కూడా ఆమె మాటల్లోనే అడుగుదాం.
అమ్మ నేను పెట్టుకునే కాదమ్మా, నేను పెట్టుకోవాలా అమ్మవారు.
నమస్తే అండి. సరే, మీ పేరు చెప్పండి. మీ పేరు కూడా నాకు తెలియదు.
నా పేరు కౌసల్య భవాని, ఆంధ్ర చలుగుడుపాడు మాచర్లమ్మటి.
కౌసల్య భవాని, మాచర్ల దగ్గర.
అమ్మవారు పోలేరమ్మ పూజారిని, శివుడు పూజారిని. పాట పాట మా అంకమ్మ తల్లి ఉండే గుళ్ళు ఏడు పాట పెట్టారు. ఒక అమ్మకు పోయింది, నేను ఉంటున్నా కాబట్టి మనవడాలు మనవడ కాడ ఉంటున్నా. పోయి
ఇక్కడ గోల్డెన్ టెంపుల్ దగ్గర ఎందుకుంటారు మీరు?
కొత్త అని మరి ఇలా చేశారు బండికి, కుంకుమ బండికి కుమ్మరోళ్ళు జోగు అడిగి మా అబ్బాయి కొట్టుబడితే శబరిమల పోయి మొక్కుబడి తీరవల చేయి ఎట్ని అడుక్కుంటా చేయి చూసి పాలు పెడదాం పట్టుకుంటున్నామ్మా అనుకుంటున్నారా.
ఇప్పుడు ఇది మీ జుట్టేనా?
ఓ అమ్మ ఏంది అర్థ అంటుందయ్యా, నా జుట్టేనమ్మా.
అందరికీ అలా అవ్వదు కదా, మీకే ఎందుకు అలా అయిందని?
నాకు అమ్మవారి పూజారిని మా ఊళ్ళో అమరంగి సాంకాడి అక్కడ కట్టిని అమరంగి సాంకాని శివుడు ఒక అమరంగి స్వామి దైద కాడికి పోతాం. ఆడికి పోయినాక నాకు అబ్బాయి అమ్మాయి పుట్టారు. ఆడికి పోయినాక కట్టితే ఇంటికి రాయని మా అబ్బాయి ఏందయ్యా ఎట్టయిందంటే తీర్థంటే వద్దమ్మా మన కులం అసలు మంచి కులం కాదు, తీర్థంటే నెత్తురు వస్తుంది చేతులకి జుట్టు.
ఏంటి జుట్టు?
రోజు తెల్లారేగా వచ్చి ఇంటికి వచ్చిన మంగళవారం వస్తే తీనమ్మా ఉంచుకో అంటే మళ్ళీ మనం చేసింది ఏం కాదుగమ్మా, మనం పెట్టుకుంది కాదుగమ్మా, ఆయన దేవుడు దయ్యని ఉంచి మన చాలా పొడుగైందిరా తీసే కాలు బొబ్బలు వచ్చిందమ్మా. సగం తీశారు మా అబ్బాయి నా మనవడు.
అది తీసేసరికి మీకు ఇబ్బంది వచ్చిందా?
ఈ కాలు ఇంత లావాసి బొబ్బలు వచ్చింది. ఈ కాలు 30 ఏళ్ళు అయినాయి. శివనారాయణ గుజ్జాలు పోయి చూయించుకుంటే ఏడు చూపియాలన్న మనవడు. మా అబ్బాయి 5,000 పంపించిన దూల రాజుగాడు. మా ఊరు పోయి మా అబ్బాయి తీసుకుపోయి చూపించిండు. మళ్ళీ దారాలు కడుతున్నా పెరగకుండా ఉండాలని కట్టినా కూడా ఇది పెరిగిందిరా దారాలు పెట్టినాక.
ఓహో, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంచారండి అలాగా?
40
40 సంవత్సరాలు. మీ వయసు ఎంత ఉంటుంది?
ఏమో తెలియదమ్మా, నేను 60 70 అంటుంటా. మా అబ్బాయి ఏమో 90 ఉంటాయి నీకు అంటుంది నా కొడుకు అమరయ్య. మా అబ్బాయికి 50 ఉంటాయి, 50 60 ఉంటాయి.
మీ అబ్బాయి వయసు ఎంత? 50-60 ఉన్నప్పుడు మీకు మరి 80-90 ఉంటాయి. ఆ అబ్బాయి చెప్పింది కరెక్టే. మీ అబ్బాయి
షుగర్ బీపీ లేకపోతేనా ఇట్టుండ ఏం లేవు, షుగర్ లేదు, బీపీ లేదు, కాళ్ళు నొప్పులు, కళ్ళు చూపులు లేవు, అన్నీ బాగా.
షుగర్ బీపీలు ఉన్నాయా? ఏం లేవు, ఏం లేవు.
ఇది ఒక ఆయన తెచ్చిండు. పెట్టుకుంటే ఆమె ఇష్టమైతేనే పెట్టనైతే పెట్టం కాదు, జలబుడుతుంది కళ్ళు తీర్థ. నాకు అమ్మవారు అయ్యో సత్యంగా ఉండరు.
అమ్మవారు వస్తారా? ఏం చెప్తారు వచ్చి?
ఏం చేస్తారు అందరికీ చూడబెట్టే మాట్లాడినట్టే ఓగను తోగను ఆ ఊగుతీ అక్కడ అమరం సాంకాలు దొలుతాయి, అంత అబద్ధం. అమ్మ సత్యంగా మన ఎలుగు చూపిస్తుంది కానీ ఎవరికి ఒంట్లోకి రాదు.
ఓకే.
సత్యంగా చెబుతున్నాయా ఏనండి.
సత్యంగా మా అయ్య కానీ అమ్మ కానీ మా ప్రేమతో మన పిల్లగాళ్ళని ఎంత ప్రేమగా పెంచుకుంటాం ఆయన అట్లా పెంచుకోవాలి. నేను అంత బెల్లం ముక్క పెట్టి ప్రేమతో పెంచుకుంటా, ప్రేమతో దండం పెట్టుకుంటా. అట్లా పెట్టుకోబట్టి నాకు పెరిగింది. మన ఏం పెద్ద భక్తులేం కాదు.
ఉట్టి బెల్లం ముక్క పెట్టి దేవుడికి దండం పెట్టుకుంటారా?
ఆ బెల్లం ముక్క నచ్చికాయ ఎదుంటేనే పెడతా. కాసి ఆదివారం మటు పొంగల్, పాలు పొంగల్ పొంగిస్తా. మా పాలు ఉండిద్దిలే. నేనమ్మా నా చేత కాదు.
మీ భర్త ఉన్నారా?
లేడమ్మా.
ఎప్పుడు కాలం చేశారు?
ఆయన పోయి కూడా 45, 50 అవుతుంది. మా అబ్బాయి చిన్న పాలు తాగుతుండు, అమ్మాయి పాలు తాగుతుంది, ఇద్దరు అమ్మాయి అబ్బాయి.
45-50 సంవత్సరాలు అయింది. మరి భర్త లేకున్నా కూడా మీరు గుడిలో పూజలు ఎలా చేస్తున్నారు? చేయొచ్చునా అట్లా?
మా ఎందుకు అసలు ప్రేమతో చేయొచ్చు.
చెయ్యకూడదు అంటారు కదా కొంతమంది, అదంతా ఉతిదే.
మేము ప్రేమ చేస్తే మా పోదమ్మ, మాకు అమ్మవారు, మేము ఏం చెయ్యం. మా పేరమ్మ చేసింది, సైతమ్మ చేసింది. మా కుమ్మరోళ్ళు, మాకు ఆ పొలం లేదు ఆమె కింద చేయొచ్చమ్మా.
మీ మెడలో పసుపు తాడు కనపడుతుంది, పైన అంత పెద్ద బొట్టు పెట్టారు.
ఇది బొట్టుకు పెట్టుకోకపోతే అట్ట అమ్మవారు. ఇది పుస్తకాలు నిన్న కట్టుకున్నామా తాళసేపు. ఇది సంచి కోసం, డబ్బులు సంచి కోసం ఉచిదే, ఏమి లేవు.
ఇదేనా? ఓకే. మరి బొట్టు కూడా పెట్టద్దు అంటారు కదా, పెద్ద బొట్లు పెట్ట అంతేనా?
ఆ ఊరు అనేది బొట్టు అమ్మవారు ఉండబడి అందరు పెట్టుకోకూడదు. అవి కొన్ని పూలు పెడతాయి, పట్టాలు పెట్టి, మీ దేశాలు కాదు మా దేశం. ఆ పట్టాలు అన్నీ ఉండే పెట్టుకోను, ఆ కులం మంచిది కాదు. ఈ బొట్టు మా మధ్యలో మాకొక్కడే, మా ఆయన ఒక్కడే అమ్మ, మా బాబాయ్ చిన్నమామ కొడుకు. మా మనలేడుగా బొట్లు పెట్టింది, బోనాలు పెట్టింది అందరు నాకు బొట్టు పెడుతుంది. నేను పెడితే అందరికి సెలవుగొప్పలు పెట్టి ఆ పెట్టకాక నేను నాకు ఎందుకు అమ్మంటే అమ్మా నువ్వు అనకూడదు, నేను అన్నోళ్ళు వాళ్ళు ఆగమైపోతారు అంటే మాకు మా మహజనుడు ఆయనకి ఎద్దులు పండుకొని ఎద్దులు పోయింది అమ్మ పరు పోయి 1500 ఆ కరువు రోజుల్లోనే వచ్చి వదిన నా ఎద్దులు కాండాలు వదిన అరకతో పోయినాయంటే ఒకప్పుడు ఇట్టనగానే అనుకోకుండా కలర్ కులుకలేదు నా కాడ. అయ్యా నీ ఎద్దులు అమ్మ పరముడైపోను దీపరాలు చేసి కూర్చుంటే అమ్మకాడ చెప్పింది, అమ్మ ఎట్టుంటది ఇంత ఎత్తున అమ్మ పరముడైపోంటే పోయిండు అమ్మటే పోయిండు అమ్మ వదిన పెట్టుకొని బొట్టు పెట్టుకోండి పెట్టుకోని ఎవరేమన్నా నిన్ను నేను అన్నాను ఆ రోజు.
దొరికాయా ఎద్దులు?
పొయ్యాలకే జను కట్టంత మేసినాయ్యా 10 రోజులు వచ్చి మీ ఎద్దులు నా దను కట్ట ఖరీదు గడ్డి తోలుపోమన్నట్టు అరక తోలుతుందంట. ఈ అబ్బాయిని చూసి నాయసాన్ని అవుతున్నాయి అంట రెండు ఎద్దులు అరక తోలుతుందంట దేవుడు దుక్కిలో తోలుకొచ్చుకున్నాను.
తెచ్చుకున్నారు.
బెగడు పోయినా అయిపోయినా అమ్మవారు చెప్పుద్ది నేను చెబుతా కరెక్ట్గా వస్తాయి అయ్యా, పలానప్పుడు వస్తాయి కరెక్ట్ గంట కరెక్ట్గా చెబుతాయి
మీరు చెప్పటం కాదైతే అమ్మవారు పలికిస్తారు మీతోటి.
అంతే. అమ్మవారు నాలోకి వచ్చి పలికెత్తది.
అంటే మీకు ఎలా తెలుస్తుంది అది అమ్మవారు చెప్తున్నారు అనేది ఎట్లా తెలిసిపోతుంది మీకు?
ఓ నాకు తెలిసింది, ఆ చెబితేనే చెబుతా, చెప్పలేనమ్మా. నేను ఇలాగ మనిషిని. అమ్మ చెప్పి ఇప్పుడు ఆమె కళ చెప్పిన మొత్తం మాట ఎవరు అంటారు బంగారు తల్లి, ఏమి చేతులు ఆగపోదు, ఆమె చేతులు ఆగపోతుంది వచ్చిన అమ్మ చెబితేనేగా.
అదే ఇప్పుడు నేను మీరు అక్కడ చూస్తున్నా, కొద్దిసేపటి నుంచి అక్కడే ఉన్నారు, నేను కూడా చూసిన తినటానికి వచ్చారు కదా భోజనానికి మీరు, ఆడ వచ్చినప్పుడు చాలా మంది వచ్చి మీ దగ్గరికి మాట్లాడుతున్నారు. కొంతమందికి నువ్వు ఇల్లు కడతావని, కొంతమందికి ఏమో నీకు మంచి మనసు ఉందని, కొంతమందికి ఏమో నీ చెయ్యి మంచిదని ఇట్లా చెప్తున్నారు.
పోదాం.
అలా ఎలా చెప్పగలుగుతున్నారు అనేది అడుగుతున్నారు.
మరే అమ్మవారు వెలుగు చూపిస్తుంది నాకు, ఏం కిత్త ఏం కిత్త అని చెబితే నేను చెబుతా ఎమ్మటే.
చూడంగానే చెప్పేస్తున్నారు కదా, కనీసం చెయ్యి కూడా చూడట్లే.
చేయకూడదు, చూడదాం ఒక్కోసారి ఆమె ఇష్టం, ఆమె చెబితే అది చెబుతాయా.
ఏ అమ్మవారిని ఎక్కువ పూజిస్తారు?
పోలేరమ్మ ఎక్కువ, శివయ్య ఎక్కువ. అమ్మదే చొర్లే ఉంటాడు.
పోలేరమ్మ, శివయ్య.
3 నెలలు చొర్లేవా నేను, నన్ను చూసి ప్రాణం లేదు, ఇటు పట్టుకుని ఆవు ఆవుముడు పోయింది. దైదబ్బాయి ఆవును పట్టుకుని పోయిండు, చిన్న దూడ.
ఆహా.
ఆ పొయ్యాలకి భజన చేస్తాడు నూలు అవును సాయంకాల చేస్తంటే ఈ అబ్బాయి కూడా పోయి వాళ్ళలో అమ్ముతా పోయిండు. ఇంక నేను అప్పుడు ఆయన చచ్చిపోయిండమ్మా, పిల్లలు చిన్నోళ్ళు పోయినా బరగొడ్డు పొలం వేసిన మా అత్త ఏమో అనుకుందంట, ఏమో అత్త ఎన్నో పదేదాలు అనుకుంటారు. సరిలో ఎవరు భాషల అప్పుడు కరెంట్ లేదు, మూకుడుతో నూనె. ఇంక నన్ను ఆయన లాక్కున్నాను అనమాట. అక్కడే రమ్మితే ఉండ పక్కన జపం చేసుకుంటా చేత్తోటే ఉండే 3 నెలలు ఉంటే తర్వాత దైదవాళ్ళకి తెలిసింది, ఫలానా చదువుపాలు కొమ్మరోలు కౌశల్య ఫలానా తాటు చెప్పేళ్ళకి మా ఊళ్ళో అందరూ వచ్చారు. వచ్చేళ్ళకి మా ఫ్యాన్ వచ్చింది నాకు, ఆ చేత పడది.
ఓహో.
3 నెలల్లో కూడా కట్టే వాసన పుట్టల మరి. నేను నమ్ము.
ఏమైనా చదువుకున్నారా మీరు? ఏం చదువుకున్నారు?
అప్పుడు మూడు చదివిన ఉద్యోగం వచ్చింది, పొంతుల ఉద్యోగం వస్తే పేలపాపలందరూ ఎమ్మడ బాసంటే మా ఉపాయి వద్దాను మా అయ్య.
టీచర్గా పనిచేశారు.
పోయి చేత అప్పుడు నెలకి 600, నెలకి ఏమొస్తాయో చేసిన పానీలు మయ్యోళ్ళు 2 జాలు వేసుకున్నామా, తెల్లగొడ్డ కట్టుకుపోయినా మా బానీల.
మంచి రంగున్నారు మీరు.
ఇప్పుడే అట్లా పానీలు భయపడ్డారు మయ్యోళ్ళు. చిలకలు చెప్పారు, ఓ రావయ్యో మీ అమ్మాయి అమ్మడి కమ్ములు బసనారు పంపిగాకు అని వాళ్ళకే ఎలగటోళ్ళు కదా భయం కదమ్మా.
పల్లెటూరు కదా.
పోతే ఇంక పెండకు పోయి ఆ బీట్లో పెండేసి గడగడు కాసి అట్లా అట్లా వచ్చిన.
ఎంతమంది మీరు? మీతో పాటు అక్కలు, చెల్లెళ్ళు, అన్నదమ్ములు ఉన్నారా?
నలుగురు అమ్మ ఒక అక్క పోయింది, ముగ్గురు ఉన్నాం, మా పిల్లలు లేరు.
లేరు.
మా పెద్ద అక్కని ఎడవేళ్ళు ఇట్టే తీసుకొచ్చి మయ్య పెట్టుకుండు, మమ్మ లేదు, మమ్మ కూడా లేదు, మయ్య లేడు, మమ్మ లేడు. పెట్టుకుని ఆమె మమ్మల్ని సాకి పెద్ద చేసి అందరు పెళ్ళిళ్ళు చేసింది. శనక్కాయలు పేపర్ బత్తాలు బత్తాలు ఎత్తి కొట్టేటప్పుడు మా వెనక 5 రూపాయ చల్లాలకి మక్క నేను బత్తా కొడతాం, మా చిన్నక్క నేను.
ఎప్పటి నుంచి కనపడతారు మీకు అమ్మవారు? ఎంత వయసు నుంచి?
ఎంత వయసు అయింది, 40 ఏళ్ళు ఆమెకి ఇది వచ్చి అప్పుడే పడలా.
అప్పుడు లేదు. ఆహా.
మరి ఇప్పుడు 10 ఏళ్ళ బట్టి ఎక్కువ బాగా
లేకంగానే ఏం చేస్తారు? పొద్దున్నే పూజ చేసుకుంటారా?
పొద్దున్నే బయటికి పోయి రాగానే నీళ్ళు పోసుకొని గుళ్ళ పిండి వేసుకుంటాను. నేను ఎవరిని పిండి
మీ బట్టలు మీరే చేసుకుంటారు ఇప్పటికి కూడా?
బాగా ఉతకరు.
బాగా ఉతకరా?
అన్ని నెలల్లో ఉతకని అన్నల గుడ్డలు పెట్టిన నా పెట్టకూడదు. నా ఏ నేనే సపరేట్గా ఏమో సబ్బు పెట్టేదేను, పిండి వేసుకుని మళ్ళీ నీళ్ళు పోసుకుని బాగా మళ్ళీ పిండి వేస్తా బాగా తేట నీళ్ళలో అట్ట.
సపరేట్గా. ఆ తర్వాత ఏం చేస్తారు?
ఇంక తర్వాత స్నానం చేస్తా, స్నానం చేసి దీపాన్ని చేసుకుంటా.
అది ఎంతసేపు చేస్తారు జపం?
దీపరాజన చేసి కడ్డీలు కప్పరు వెలిగించుకున్నా కూర్చొని జపం చేసుకుంటా 3 గంటలు. 4ంటికి లేస్తా.
అమ్మో,
మరి నిద్ర పట్టదు, ఇంకా 3 అయితే నిద్ర పట్టదు.
మెలకు వచ్చేస్తుంది.
ఒకరోజు అంతా మా అమ్మాయి లేచింత మౌనిక ఒంటి దేనికి లేచిందో, మన సాయం అయితే ఇచ్చారా, మన పరుపులు పెద్ద మంచం ఇచ్చారు, కింద పడుకుంటూ చూడలేక.
ఓహో.
మంచం బాగుంది, 7,000 ఎంత అయిందమ్మా. పరుపులు ఇచ్చారు, ఏంటి ఎట్నే ఇట్టాటి రెండు ఇచ్చారు. పనుకుంటే పాము ఉందంట నా పక్కలో. మా అమ్మాయి వామ్మో వామ్మన్నా మా అమ్మ లేతలేము నాయనమ్మ దండం పెట్టుకుని ఆ రోజు రాజుగారు కూడా వచ్చి వాళ్ళు లేకొట్టొచ్చుగా, అందరు కగపడిద్దే. అమ్మాయి వాళ్ళ ఆయన కలిపి మళ్ళీ వచ్చి లేదంట.
పాము లేదు.
లేదు, పడవ సుట్ట ఇంత ఎత్తుందంట ఈ వైకాలనీలోనే. రా ఒకరోజు రాండి అందరు శుద్ధిగా మా ఇల్లు.
అలాగే వస్తాం. కాదు, ఆమెకు మాత్రమే కనిపించిందా సర్పం?
మూడైంది టైం, అప్పుడు మూడైంది నేను లేచే టైం.
ఇక ఆ తర్వాత లేదు. మీరు చూసారా? మీరు చూడలేదా?
నేను చూడాల, నాకు అసలు తెలుసా, నాకు మెత్తంగా తగులుతుంది కానీ నేను ఈ దిండు బుడ్డ జంకానం అనుకుంటున్నా, నాకేం తెలుసు.
దుప్పట్లో దిండో అనుకున్నారు.
ఈ జడ అనుకుంటా, ఈ జడ ఎట్టేస్తామా రేపు పక్కలో ఉంచుకోను, బరువు అయింది.
అదే నాకు అది కూడా డౌట్, అంత బరువు జడని ఎట్లా మీరు?
ఇది నువ్వు అన్నావుగా 2 మాసం అన్నావు, ఇది నీ జడ నీ జడ నా పెట్టుకున్నా అనుకున్నా, డ్యాన్స్ పిల్ల అనుకున్నావా, దీన్ని పెట్టుకుని చచ్చిపోతాను.
లేదు లేదు లేదు, మీ జడే కాకపోతే జడే అలా ఎలా అయింది అనేది అర్థం కావట్లా.
మరి ఎందుకని? ఆ అమ్మవారి సత్యం, అయ్య సత్యం, శివయ్య.
అంటే నూనె పెట్టరు, నీళ్లు పెట్టరు, ఏమి పెట్టకపోవటం వల్ల అలాగ అయిపోయింది.
నీళ్ళు పోయాల, ఒక నూనె వద్దే వద్దు. ఇదిగో ఎంటికలు తీసి నాకు ఇది మళ్ళీ ఇక్కడ పడుతుండు, మరి నేను ఎంత పొలుగు అవుతాడు తెలియదు.
ఓహో, నూనె పెట్టరు అసలు తలకి?
నూనె పెడితే కారిపోద్దమ్మా, పెట్టనీరు. నీళ్ళైతే నేను పోయమంటాను, 2-3 బకెట్లు పోతా.
పూజ అయిన తర్వాత పొద్దున్న జపం చేస్తారు 3 గంటల పాటు. ఆ తర్వాత ఏం చేస్తారు?
తాగుదావా ఏదో తాగుతా.
రాగి జావ తాగుతారా? మీ ఆరోగ్య రహస్యం అదేనా?
అదే నోరు పూసిన కాంచి అదివరకు లేదు.
రాగి జావే. అంతకుముందు ఏం తింటారు అసలు మీరు?
ఏ పొద్దున్నే పాలు తాగుతా.
పాలే. కాఫీ టీలు అస్సలు,
అబ్బే అసలు కాఫీ టీలు నీసు
నాన్ వెజ్ కూడా తినరు అస్సలు, తినలే ఇప్పుడు.
ఏదైనా అంత చాలు బువ్వ, ఏదో కూర ఏదో కూర పాలుపడ్డప్పుడు మంచి రుచి కావాలనుకోను, అటికాయలు తింటా, కాయలు ఏం తింటా, అంత పెద్ద కావాలనుకోను.
అదేం లేదు.
ఎప్పుడు జపమాలు ఉంది నా కాడ.
చూపించండి.
ఇది తెచ్చుకున్న మొన్న ఇక్కడ అసలు మాల చాలా సీసల్లో ఉంది, ఎక్కువ సీసలం పోతా.
శ్రీశైలం వెళ్తుంటారు ఎక్కువ మరి, ఎందుకంటే మీరు శివయ్య భక్తులు కదా.
పోతా మా అమ్మాయి సున్నిపెంటున్న బిడ్డ ఇందాక వేసిన అమ్మాయి దీంతో చేస్తారు. 108 ఉండాలి మరి, ఎన్ని పోయినాయి ఎన్ని ఉన్నాయి. అయ్యప్ప స్వామి 17 సార్లు పోయినా, మహారాజు చేసిపోయి
అయ్యప్ప స్వామి దగ్గర కూడా వెళ్ళొచ్చారా?
17 సార్లు, ఒకసారి కాదు 17 సార్లు.
17 సార్లు. ఆ మెట్లే ఎక్కాలి, ఆ కొండ ఎక్కాలి, ఎట్లా ఎక్కారు మీరు?
ఏ ఎట్లకేందమ్మా అయ్యప్ప స్వామి నాకు కొత్తదైతే ఆయన కూడా అయ్యప్ప స్వామి.
అయ్యప్ప స్వామి కూడా వస్తారా? అమ్మవారే అనుకుంటున్నా.
అమ్మో అయ్యప్ప స్వామి సత్యమంతుడు. ఈ గణపతిని భగిస్తూ మన 5 రోజులు పెట్టుకొని మా అమ్మాయి అక్కడ వేసి వచ్చింది.
ఖర్చు అంతా నాదే.
ఎన్ని సంవత్సరాల నుంచి వెళ్తున్నారు అయ్యప్ప స్వామి దగ్గరికి?
ఇప్పుడు బాటల మా అబ్బాయిని పట్టుకుని కాంచి.
మరి ఆడవాళ్ళు వెళ్ళొద్దు కదా అక్కడికి ఆ టైంలో?
నేను పోయినా, ఈ జుట్టు కట్టినాకనే పోయినా, ఆడవాళ్ళు రానిరు అంటూ ముట్టైన
అదే కదా, రానివ్వరు కదా ఆడవాళ్ళని. మరి మిమ్మల్ని ఎట్లా రానిచ్చారని?
నన్ను రాని. నాకు అప్పుడు లేవుగమ్మా, లేనప్పుడు పోయినా.
Okay okay okay.
అసలు ఏమి నాకేమి లేదు, ఇద్దరు పుట్టారు, ఏ అంటు లేదు, ముట్టే పెద్దమ్మ ఏమీ లేదు, దేవుడు సత్యాన్ని పుట్టారు చెప్పొద్దు. మీ పెళ్లి కూడా వద్దంటే చేశారు మా అయ్యోళ్ళు. ఇగో అయ్యప్ప ఇది పోయిందమ్మా.
అంటే మీరు బిడ్డల్ని కడుపును మోసారా లేదా?
ఏమో నాకు తెలీదురా. మోసి మోయకుండా ఎట్టుంటావమ్మా, మోసిన లోకాన్ని చూడదు దేవుడు. ఇదిగో నేను ఎప్పుడు మాలేసిన, ఇది మా అబ్బాయి నా మనవడు అయ్యా.
అదే నా జపమాల.
ఇదిగో ఇదిగో మా అమ్మాయి నా బిడ్డ. ఇది నేలపాటమ్మ మా భక్తులు లేదు ఏమో ఆయన పెట్టుకోను పులనాలమ్మ కన్నకలు తట్టకేసుకుంటే ఆయన దీడు ఎప్పుడు అక్కడ పోయి కూర్చుంటాడు ఒకదానికాల.
మీ భర్త లేరా? భర్త ఫోటో లేదా? ఎందుకు?
ఏం చూద్దాం, నేనే తట్టనం చేసుకొని పెద్ద తట్టకి పిలుస్తావు దాని పోయేవాళ్ళని పిలిచి తట్ట అంతా అయిపోయినాక కొడతాడు ఉట్టిపునాకి గోచి పెట్టుకుంటా, అంచుకోకలు పెట్టుకో పెండ కాదు గోచి పెట్టుకున్నానని కొడతాడమ్మాయి.
అవుతుందిగా మరి పెండ
గోచి పెట్టుకోవద్దా నువ్వు పోయి, మరి నువ్వు పోయి జీతగాన్ని పెట్టినా వాళ్ళని ఏం పని చేయలేరు.
పెట్టుకోవాలిగా. ఓహో,
పూర్వ నీళ్ళు మొయ్యాలి, నేను చచ్చిన ఇప్పుడు. అందుకే దేవుడు నాకు బ్రహ్మాండంగా జరుగుతుంది. మా ఆయన అనకూడదు కానీ నన్ను సుఖ పెట్టలా
అందుకే ఫోటో పెట్టలా మీరు?
నేను ఖర్చు పెట్టి పెట్టలా. ఇదిగో మానవుడు నా మనరాలు ఉంది, ఆయన పుట్టోకు ఉంది ఉంది కానీ ఏమని పెట్టుకోవట్లా.
అదే ఖర్చు పుట్టి. ఆ తర్వాత ఏమేం తింటారు అన్న చెప్పారు మీరు. కొంచెం కొంచెం తింటారు. రాత్రిళ్ళు ఏం తింటారు? మధ్యాహ్నం తినేది చెప్పారు. రాత్రిళ్ళు ఏం తింటారు?
రాత్రి తింటి రేత్రి కూడా దాదాపు కొనుక్కుంటా.
జావనే.
దాబే ఆహారం తక్కువైందిరా. ఇదిగో ముసుకేసుకున్నా, అప్పుడు జుట్టు కట్టింది. ఆవు పాదం అమ్మ ఆవు పంచుకుని తాగితే మన మంటలేసి కాల్చారు అన్నలు, నలుగురు అన్నలు అమ్మ.
ఏంటంటే ఆవు పంచకం తాగితే?
ఏమో యాగంటోరు బిడ్డ కమ్ముల అమ్మాయి, యాగంటి రామయ్య కూతురు ఈ అమ్మాయి, ఈ తల్లి బంగారు తల్లి.
ఓహో.
అయితే చిన్న కాంచి పుట్టిన కాంచి ఆవు నలుగురు తాత పుట్టిన నత్తిల్లంతా బంగారం అయింది. మేము పుట్టినాక 300 ఎకరం పొలం కొన్నారు, ఓ 10 అరకలు, 7 జీతగాళ్ళు, ఓ నిండంగా పొంగుతుంది సంసారం. అయితే సాగుతుంటే ఒకరోజు రోజు పెండం వేసేవాడు ఏమా ఏందో ఎక్కిరించిందంట ఎవరినో ఒక దేవుణ్ణి. అయితే రోజు వేసేవాడు ఆ రోజు తడ పెండం వేయలేదంట జీతగాడు ఆవు దొడ్డోకి.
ఓహో.
ఏమో తాగే రోజు తాగి ఆవు పంచుకోని ఆవునే ఆంబోతు తెరిచింది పోయి. ఆంబోతురా తెలుసుగా తెరిచాలకి ఎప్పుడు తానే పోయింది.
అదే అదే.
తానం చేసి పూలు పెట్టుకొని జలకి 2 జల్లు తిట్టిన ఎలాగా పోయి దోశ బట్టి తాగింది, ఆవు పంచుకొని తాగింది. ఆ ఆంబోతు బిందు ఏమో బట్ట కడుపులో ఆవుకుండేది. ఇప్పటికి రోజు రోజు పొట్ట ఎక్కువైంది. ఎక్కువైతే మాదిగోళ్ళు మానవులు పొలాలు పోయారంట ఆయన చేలోకి దుంపలు ఏరుకోవటానికి పొయ్యిల్లోకి గంపలతో పొయ్యి అలకనే ఈ నాయంత ముసలి దాని పొలాలన్నీ నువ్వు వేసి దాన్ని నువ్వు వేసుకున్నావు. వేసుకునే వాళ్ళకి ఇది అన్నదంట, ఏమే ఆ చెక్క మా ఇంటికి బాగా చెబుతారు, యాగంటి రాయి కొడుకు చెబుతాను, నీ పని చెబుతాను, నా పొలం నేర్చుకుంటున్నా, కోళ్ళ బో పెట్టిద్ది నాకు ఏ ఇప్పుడు అని దొంద గొంతుకులు గంప వేసుకుందంట పాపం.
ఉమ్.
ఆ గట్టి గట్టి పొలాన్ని అది వేసుకుందంట.
ఉమ్.
ఎన్నాళ్ళకనే ఈ అడకలు దోలుకొని పోతాను అన్నలు, నలుగురు అన్నలు, కూలోళ్ళు బోలోళ్ళు అందరూ పోతంటే ఇది అన్నదంతా అచ్చక్క ఏం పెద్ద మనిషి పెద్ద మనిషి రేపు మాకు చెల్లెలు గంట అంటే ఏం పెద్ద మనిషి ఏడో వాడేం పెద్ద మనిషి అంటున్నా. అట్లా 7 సార్లు 10 సార్లు అన్నట్టు వాగెనడు ఆయన. ఇని చిన్నప్పుడు ఎత్తుకున్నట్టు దాగు ఆడుతుంటే ఆ నీలం పటామని శీలొస్తామని పెద్దన్న నాగరాజు ఇంక పోయి చూసాకనే సబ్బని లేస్తున్నట్టు పొట్ట ఎక్కువ.
ఉమ్.
అమ్మ నిజమేనే ఏందని చెప్పినట్టు వదిలిన భార్య, ఏమే రేపు మా అమ్మాయిని సర్ది కట్టండి, వరి చల్లలో పోయండి, ఎట్నో సర్దాను దుత్త చల్లబో దుత్త పెట్టండి మా అమ్మాయి తలబో పెట్టి చేను కంపేయండి మా బోల్దమ్మా నాన్న జీతగాళ్ళకు మా కనాలకే ఇంకా ఎప్పుటాలు వండి లేచి వండి చిక్కటి చల్లబోసి పంపిస్తే చిన్నన్నంట మన కీమన్నా ఇదంట కసికి ఏంది నన్ను ఇట్లా చేస్తున్నారు అన్నలని ముగ్గురు మీద కసి అంట ఆమెకి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ చిన్న నాగరాజు అందరి పేరు నాగరాజు అంట. చిన్నన్న బో ప్రాణం ఆమంటే అమ్మ నాకు అమ్మ కాసేపు అంటే అసలు ఇదంట. పాత పాత ఆమె కూర్చుని చెట్టు పెద్ద ప్రబలమైంది, ఇప్పుడు ముసలు దొక్కైంది. ఆ చెట్టు కాడ పోయి కూర్చొని కూర్చొని ఇంక పోయింగనే చిన్న అన్న నీరు ఉండకూడదు పారబోసారు వస్తున్నారని పారబోసి అంగిడి కుంట కంపించారంట మంచిళ్ళకి.
ఓహో.
చిన్న మంచిలు దా పోర పోతుందామని చిన్న అన్న దొల్లిచ్చిపోయిండంట.
ఓహో. ఆ.
ఉట్టు వంగే కానీ నిజంగానే పోయిండు. పోయి వచ్చాక నువ్వు నాలుగు పక్కల అమ్మ ఎక్కి పత్తి కట్ట సర్రం చేయమ్మా, నువ్వు ఎక్కాలమ్మా అంటే నేను ఎక్కలేనన్నా అన్నదంట. ఎక్కపోతే ఎట్టమ్మా ఎక్కువమ్మా అని నా ముగ్గురు చప్పకట్లు కాల్చి నాలుగు పక్కలు పెట్టారంట. అన్నా నేనేం చేసిన ఇంకా పుట్ట పగిలి ఎగిరి చిన్న వచ్చాకనే మేకలు ఈ బాసంటే మేకలు సింహన్ని మీరని దిగొస్తానంటే ఓ నువ్వు ఎంత పాపం చేసిన మిన్న సొంత అన్నలు అట్ట పెడుతున్నారు, నేను జింపమని, నేను ముందుకు దేవత అయితే మిమ్మల్ని పరపర గోపిస్తాను నాకు ఆనందం అన్నట్టు మరకలు ఎక్కువ కోసేదారు.
అవునా?
బో సత్యమంతురాలు ఏదంటే కరెక్ట్గా ఇద్దిరా, నేను పోతే ఎంత కుశాల అమ్మకి, చిన్న పిల్లలు వస్తున్న పక్కలోకి రెయ్యి అంత సత్యం అంటే మన దేవతలే కాదు ప్రేమతో చేసుకుంటామని ప్రేమతో వస్తుంది.
అంతేగా. అదే. ఉమ్.
వచ్చి కాసేపు ఉండి పోద్ది, దాని చేసి పోద్ది. ఇంకా అయ్యారు కరే మీ అన్నలు ముగ్గురు దూడ కోడదోడ పడి అన్నమంగళ పడతంట. చిన్నన్న పుట్టయింది నాగరాజు, ఆమె స్వామి పెట్టుకుంది. ఆమె పెద్ద దేవత అయ్యి దున్నుతుంటే వెనక నడిచిపోయేదమ్మా. దున్నుతుంటే చిన్నన్నకు ఎవరికో దొరికిందంట శిల, బంగారు శిల.
ఉమ్.
నేను ఇక్కడ అమ్మవారిని అవుతాను వెళ్తానా నాకు అంటే ఇప్పుడు ఏముందమ్మా గుడి చేసి పందిరి ఇంకా అట్ట ఇప్పుడు సరకాలు కలిపి పెపలమైంది తల్లి పెపలం. ఆ ముగ్గురు వంశం లేదు, చిన్న వంశం పెపలమైంది.
ఓహో.
బండి కుంకబండి కట్టరా బ్రహ్మాండంగా కట్టరు, 5-6 లక్షలు అయింది. అయితే బాబాయ్ కొడుకు ఎవరు ముందు మా బండి ముందు వాని వస్తే కాలిపోయిందంట ఆడిగుప్పలోనే కరెంటు తగిలి. ఎవరి బండి రానిది, ఆ బండి తప్ప. ఆ బండి తిరిగి 3 చుట్లు 5 చుట్లు తిరిగి డ్యామ్ ఉన్నది.
ఏ ఊరు అన్నారు ఇదంతా?
అడుగుప్పలరా, అడుగుప్పలే.
అడుగొప్పలనే.
శాలలో శాల వెలిచింది అమ్మ. చేలు వాళ్ళ చేలు 25 ఎకరాల చేలు వెలిచింది. ఆ చేలు గాలిపోయిన, ఆమె గాలిపోయిన కానీ వెలిచింది, ఊళ్ళో కాదు. అంటే పేరు అడుగుప్పల శీలస్వమ్మ తల్లి, ఏకటి రాయ బిడ్డ, ఇదిగో పేరు అట్ట. ఇంకా ప్రబలమై ఇప్పుడు సరకాలో గెలిచిందమ్మా. ఎట్ట గెలిచిందంటే చదగాలో పెద్ద చిన్న పెద్ద పిల్లలు
మీకు ఇవన్నీ ఎలా గుర్తున్నాయి ఇన్ని సంవత్సరాల వయసులో?
నాకు అన్నీ గుర్తే. అరే ఈ అబ్బాయి నాగరాజు కొడుకులు అరే ఆడవాళ్ళు స్నానాలు చేసి ఇబ్బంది పడుతున్నారు, గదులు కట్టిద్దామన్నాను. తప్పు లేదుగా, గదుల్లో పోలే అప్పుడు. అంటే వీళ్ళు ఒప్పుకోలే, ఒప్పుకుని సర్కారులో పోయారు. ఇంకా సర్కారు ఎప్పుడా ఎప్పుడా నూగుతుండే కాకి పాపం వస్తుంది. వచ్చినా వాళ్ళు అమ్మ ఇండిలే వేయండి, డబ్బులు ఉండీలే వాళ్ళకి ఇచ్చే వాళ్ళకి వస్తే మా కుమ్మరోళ్ళు మయ్యోళ్ళు ఉండేది 6 భాగాలు. మాకు వచ్చే మాకు వస్తాయి, మాకు బంగారు సొమ్ములే వస్తాయి, చేలే ఓ ఏం వస్తాయో ఇండిలు వేసే ఇండిలు వేస్తారు. ఓ ముత్తుకుంటారా. నేను పోతే పుట్టకాలు కూర్చొని చేసి పాలు సంపాదించుకుంటా. నేను కాసేపు ఉంటాను, నిలబ నిలబడతాం మనం ఆడవాళ్ళు, నేను నిలబడలేదు మరింత సేపు. కాసేపు ఉంటా గంట అమ్మ ప్రేమతో వాళ్ళ అమ్మ అయ్యని పెట్టుకుంది. ఇంకా అలా ఒక రోజు ఎద్దుగాని అందరు రండి చూపిస్తా.
తప్పకుండా వస్తాం, ఖచ్చితంగా.
రండి అమ్మా పోయి చూసేద్దాం.
మీతో మాట్లాడుతుంటే నిజంగా ఎవరో ఒక పెద్ద అమ్మవారితో మాట్లాడుతున్నట్టే ఉందమ్మా.
అంతే కరెక్ట్. అయ్యప్ప స్వామి అంటే భోగిస్తాం, నాకు శివయ్య అంటే భోగిస్తాం, లలితమ్మ
తర్వాత స్వచ్ఛమైన మనసు మీది, స్వచ్ఛంగా అసలు అదే మంచిగా అన్ని ఏ కల్మషం లేనటువంటి మనసు మీది.
మంచి మనసు అమ్మ. మా అబ్బాయిని కూడా చదువుకుండా నా కరెక్ట్ తల్లి. మా అబ్బాయిని కూడా అమ్మ చదువుకుంటే మా అయ్య ఉద్యోగం వచ్చేది. ఒకడే నేను చేలోనే కీం కీం అవుతుండు. మా ఆయన చచ్చి గోసి పెట్టుకొని చక్కన అమ్మని ఇప్పుడు ఏముంది అమ్మ నా ముసల్దా నేను. ఇంకా ఆయన చచ్చిపోయి ఉన్నాడు, వాడు మిరియాలకు పోయిండు లేదు, నన్ను ఏడిపించింది పోయిండు, దేవుడే చేసుకుని. అయితే భయం అయ్యి మా అబ్బాయిని పెట్టుకుంటా, ట్యాంక్ ఎత్తుగా రాయను వంక ఏదో వంక ట్యాంక్ ఒక్కదాన్ని ఎత్తుకుంటా.
మీరు ఏదైనా చెప్పేటప్పుడు అనుకోకుండా అలా చెప్పేస్తారా, లేకపోతే అది అలా వచ్చేస్తుందా, లేకపోతే
అమ్మ చెప్పుద్ది నాలోకి వచ్చి, అంతే, నేను చెప్పలేను.
అంతే?
అమ్మటే చెప్పుద్ది ఆ మనిషిని చూసి. ఆ బర్రెలు నాకులోకి అయితే నేను చెప్పేస్తా. అట్లా అయిందమ్మ నా పని. ఇప్పుడు మనవాళ్ళకి ఇచ్చిన మనవాళ్ళకి వాడు సినిమా షూటింగ్ సారు రాడని అటు పోయి ఇటు పోయి వారానికి ఒకసారి ఇంటికి వస్తుంటే ఒక్కతని నేనే పెళ్లి చేసిన. తల్లికి ఇష్టం లేదు. 5 లక్షలు కట్నం చేసిన ఇంకే ఉంటాను ఆ అబ్బాయి అమ్మాయి.
మీకు ఆస్తులు ఉన్నాయా ఊర్లో? ఏమన్నా ఉన్నాయా?
ఆ అమ్మిండు అన్నీ నా కొడుకు అమ్మిండు, మంచోడు కాదు.
అమ్మేశారా?
ఇల్లు డాబా ఉంది, మొన్న ఎక్కడ ఇచ్చింది డాబా, నా మళ్ళీ కట్టించింది. నేను చేను డబ్బులు కట్టి ఇచ్చిన 10 లక్షల దాకా.
మా కోసం ఏమన్నా ఒక చిన్న డాన్స్ చేసి చూపిస్తారా ఇప్పుడు?
అమ్మ వచ్చేనే కమ్మ.
అంతేనా? మామూలుగా రాదు, తెలియదు ఎప్పుడు వచ్చేది.
రాదు, అబ్బే అమ్మ మేళం అయితే వస్తుంది. ఆడ మేళం ఆడుతారుగా, అప్పుడు వస్తుంది.
ఆహా.
అమ్మకి ఇష్టం. పెవలు కడతారు కమ్మా మా కుమరోళ్ళు అందరి పెబలు. ఓ మా ఊరి నుండి పెబలే. అప్పుడు మా బండికాడ బ్రహ్మాండంగా ఆడతా, ఊళ్ళో గుళ్ళో ఆడతా, ఆడుద్ది. ఒకవేళ మాడదా ఉంటే వస్తుంది కానీ
సరే చూద్దాం. చాలా ధన్యవాదాలు మీకు, ఎందుకంటే అడగగానే మీరు ఇంటర్వ్యూకి ఒప్పుకొని ఇన్ని మాటలు, ఇన్ని మంచి మాటలు ముఖ్యంగా మా అందరికీ చెప్పారు. ఏంటమ్మా, నిష్కళంకమైన, నిర్మలమైన, స్వచ్ఛమైన, ప్రశాంతమైన మీ మాటలకి, మీ మనసుకి నమస్కారం చెప్తూ Thanks అమ్మా.
సల్లంగా ఉండాలి మనం.